శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ జయ రామ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
రాజా రామచంద్ర భగవాన్కి.
ఇంకొకటి, ఇగో ఇవి కొన్ని చేస్తాం అనమాట ప్యాకెట్స్. ఇది ఒక ముత్యం ఉంటుంది. మన నరేష్కి ఇస్తా 200, మనం మనకి తీసుకొస్తాము. కావాలనుకున్న వారు కొన్ని ప్యాకెట్లు ఉంటాయి, మన నరేష్కి ఇస్తా, అది తీసుకోండి. ఎక్కువ ఉంటాయి కొన్ని, ఒక 10, 20 ఉంటాయి, అన్ని వంచము. ఇందులో ముత్యం ఉంటుంది. అది ఏం చేయాలంటే మనం పుస్తకానికి కేసాలు చేయించుకోవాలి, లేదంటే ఉంగరం చేయించుకోవాలి. ఇవి అనేది అందరికి చెప్పాము, అందరికి ఇవ్వము. కావాలనుకున్న వారు ఎవరన్నా ఉంటే ఆయనకి ఇచ్చి తీసుకోండి. ఎందుకంటే మేము కొన్ని తీసుకొస్తాం కాబట్టి భద్రాచలంలో అప్పచెప్తాం. ఇవి ఏంటి అంటే ఎన్ని అయినా కూడా ఇవి మనకు అందిస్తారు కాబట్టి ఇవి అనేది అందిస్తాం అనమాట. ఇక్కడ అక్కడి నుంచి వస్తుంది మనకు సిల్లు భద్రాచలం దగ్గర. అది కావాలనుకున్న వారు 200 ఇచ్చి మన నరేష్కి ఇస్తా కొన్ని ప్యాకెట్లు తీసుకోండి కావాలనుకున్న వారు. ఓకే, పేరు రాసుకోండి, పేరు రాసి మాట్లాడుకోండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ జయ రామ.
ఈరోజు మన సిద్దిపేట పట్టణంలోని భద్రాచల దేవస్థానం వారి కళ్యాణ ముత్యాల తలంబ్రాలు పంపిణీ చేయడం జరిగింది. గత 3 సంవత్సరాల నుంచి మేము రామకోటి చేపట్టినటువంటి కార్యక్రమాలు మన భద్రాచల దేవస్థానానికి కోటి తలంబ్రాలు అందించడం జరుగుతున్నది ప్రతి సంవత్సరం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 250 కిలోల గోటితో వలిసినటువంటి తలంబ్రాలు తెలంగాణ రాష్ట్రం తిరిగి అందించడం జరిగింది. కాబట్టి అక్క కళ్యాణం అనంతరం కూడా మనకు ముత్యాల తలంబ్రాలను అందజేయడం జరిగింది. భద్రాచల దేవస్థానం వారు 100 కిలోలు అందజేసినటువంటి ఒక ముత్యాల తలంబ్రాలు నేడు తెలంగాణ, ఆంధ్రతో సైతం కూడా మనకు ఒలిసిన వారికి అందరికీ అందించడం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క ముత్యాల తలంబ్రాలు కూడా ప్రతి ఒక్కరికి కూడా అందాలని ఒక లక్ష్యంతో, అందాలని ఒక భక్తితోటి ప్రతి గ్రామము, ప్రతి పల్లె తిరుగుతూ ప్రతి ఒలిచిన ఒక వ్యక్తికి కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మన సిద్దిపేట పట్టణం నుంచి ఇదే యొక్క మార్కండేయ దేవాలయంలో గత 3 పర్యాయాలు ప్రతి సంవత్సరం కూడా కోటి కోటి తలంబ్రాలు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా ఈరోజు భద్రాచల యొక్క ముత్యాల తలంబ్రాలు కూడా ఈ యొక్క దేవస్థానంలో అందజేయడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు సిద్దిపేటలో రామరాజు గారు భద్రాచలం నుండి వచ్చినటువంటి
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామరాజు గారు భద్రాచలంలో సీతారాముల కళ్యాణానికి వినియోగించినటువంటి తలంబ్రాలను మన సిద్దిపేట పట్టణ మరియు పరిసర గ్రామాల ప్రజలకు, ఇంతకు ముందు ఒలిచిన భక్తులకు, ఒలవని భక్తులకు ఎవరికైనా సరే అందరికీ మనకు ఈ తలంబ్రాలు పంపించడానికి, పంపిణీ చేయడానికి సిద్దిపేట మార్కండేయ దేవాలయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినారు. మనకు ఎవరికి అయినా సరే మనకు భద్రాచలం వెళ్ళి కళ్యాణాన్ని సందర్శించకపోయినా ఉన్న ఆకాంక్ష ఉన్న భక్తులు టీవీలోనో ఎక్కడనో ఎక్కడ చూసి సంతోషపడ్డారు. కానీ అక్కడ జరిగినటువంటి ప్రత్యక్షంగా అక్కడ రాముని కళ్యాణంలో పాల్గొన్నటువంటి తలంబ్రాలను మన ఇంటి వరకు చేరవేసినటువంటి ఘనత మన రామరాజు గారికి దక్కింది. ఆ రామరాజు గారి ద్వారా మనకు ఈ తలంబ్రాలు దక్కుతున్నాయి. కాబట్టి ఈ తలంబ్రాలను ప్రతి ఇంట్లో పూజా గదిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ పొద్దున్నే ఆ ఇంటి సభ్యులందరూ మరి అలాగే పుట్టినరోజులు, కళ్యాణం రోజులు, పెళ్ళిళ్ళల్లో ఎప్పుడైనా సరే, ఏ శుభకార్యంలోనైనా సరే, లేదా ఏదైనా ఉదయమే ఏదైనా మంచి కార్యక్రమం మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ తలంబ్రాలను మన తలపైన వేసుకొని ఆశీర్వచనం తీసుకొని పెద్దల ఇంట్లో పెద్దల తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు ఎవరైనా సరే మనకంటే పెద్దవాళ్ళతోని వేపించుకొని ఆశీర్వచనం తీసుకొని పోతే పనులు విజయవంతంగా జరుగుతాయని చెప్పి ఆ రాముడు మరియు శ్రీ మన ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఈ అక్షంతల ద్వారా మనకు అందుతాయి. మనం ఏ పని చేసుకున్నా కూడా ఆ పనిని నిర్విఘ్నంగా, నిరాటంకంగా, విఘ్నాలు లేకుండా జరుగుతాయని ఆశిస్తూ ఈ తలంబ్రాలను మన ప్రజలందరూ పొంది వాటిని వినియోగించుకోవాలని నేను ఈ తరఫున ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను 20 సంవత్సరాల క్రితం యోగా వ్యాప్తి చేయడంలో గజ్వేల్కి వెళ్ళి రామకోటి రామరాజు గారిని కలవడం జరిగింది. అప్పుడు గుట్టలు గుట్టలుగా ఉన్నటువంటి రామనామ లేఖన పుస్తకాల దాని వద్ద తల ఉంచి పడుకోవడం జరిగింది. ఆ అవకాశం తను కల్పించాడు. నా ఈ జన్మకల ఒక దివ్యమైన భక్తితో అనుభూతి, అది ఒక డివైన్ స్వీట్ మెమొరీ. అది తను బాలుడుగా ఉన్నప్పుడే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే జపాన్ని బ్రహ్మముహూర్తంలో సమూహంగా చేశారు. ఆ సమయంలో తనకు శ్రీరామచంద్రుడి కృప కురిసింది. అందుకే ఇంతకాలం నుండి ఈ రామనామ లేఖనాలను, ఈ సీతారామ కళ్యాణ భద్రాచల తలంబ్రాలను అందరికీ అందించే ఆ భాగ్యాన్ని, పుణ్యాన్ని తను పొందుతున్నారు. ఇది వినియోగించుకొని ఇక్కడికి వచ్చి పాల్గొనేవారు కూడా భాగ్యవంతులు, పుణ్యవంతులు. రామకోటి రామరాజు వస్తున్నాడంటే అందరూ వచ్చి కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొనడం మంచిది. ఎందుకంటే బాలుడుగా ఉన్నప్పుడే శ్రీరాముని కృప పొంది ఉన్నాడు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. సీతారామచంద్ర స్వామి భద్రాచలంలో కళ్యాణం గురించి ముందుగానే అందజేసిన ఈ గోటితోటి కొలిసిన వడ్లను, గింజలను తీసుకెళ్ళి ఆ భద్రాచలంలో సమర్పించినాము అందరము. మరియు స్వామివారి కృపా కరుణ కటాక్ష వీక్షణాలు ఆ భద్రాచలంలో జరిగిన కళ్యాణ తలంబ్రాలను మరియు ఈ సిద్దిపేటకు భద్రాచలం నుండి తెచ్చిన శ్రీ గజ్వేల్ వాస్తవ్యులు రామకోటి రామరాజు గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ అద్భుతమైన కార్యక్రమం ఇంకా ఇంకా ముందు ముందు అందరం అతనికి చేదోడు వాదోడుగా ఉండి సహకరించాలని కోరుచు, ఇట్టి తలంబ్రాలు అత్యంత పవిత్రమైనవి, మనందరికీ వచ్చినాయి. అందరూ ఈ తలంబ్రాలను మీ కళ్యాణంలో కానీ, పిల్లల కళ్యాణంలో కానీ, తర్వాత ఇంట్లో శుభకార్యాలు జరిగినా, గృహప్రవేశం జరిగినా ఈ తలంబ్రాలు అందరూ వాడుకోవచ్చు. ఇట్టి తలంబ్రాలకు మరియు ఇక్కడ రామకోటి సేవా సమితి వాళ్ళు చేసిన ఈ కార్యక్రమానికి చాలా చాలా అందరూ స్పందనిస్తున్నారు. మనందరం సిద్దిపేట మనం అదృష్టవంతులం. ఇక్కడ గజ్వేల్ నుండి వచ్చి ఇక్కడ ఆవిష్కరణ చేసి అందరికీ తలంబ్రాలు అందజేస్తున్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
రామకోటి రామదాస్ గారు కోటి తలంబ్రాలు కొలవడం కోసం పోయిన గత సంవత్సరంలో ఇచ్చారు, ఈ సంవత్సరం కూడా ఇచ్చారు. వచ్చిన తలంబ్రాలను తీసుకెళ్ళి రాముల వారికి అర్పించి మళ్ళీ మనకు తలంబ్రాల ఆశీర్వాద విధంగా తీసుకొచ్చి మనందరికీ అందించినందుకు చాలా కృతజ్ఞతలు, చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.